పుట్టపర్తి గణేష్ సర్కిల్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేసిన తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన ఉమ్మడి హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బి.కె పార్థసారథి. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేశాడు, ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు. అదేవిధంగా ఒక హిట్లర్లా, ఒక నియంతలా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాడు. ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో లేరు. అదేవిధంగా వ్యవస్థలన్నీ కూడా నాశనం చేసి పడేశాడు, భ్రష్టు పట్టించాడు. అంటే ముఖ్యమంత్రి అంటే ఆంధ్రుల యొక్క అభిమానాన్ని ముఖ్యంగా చూరుకొనాలి, ప్రజల యొక్క భవిష్యత్తుని చూడాలా, ప్రజల యొక్క అభివృద్ధిని చూడాలా. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన అభివృద్ధిని చూసుకున్నాడు తప్ప ప్రజల అభివృద్ధిని చూడలేదు. అదేవిధంగా ఈయన ఈ రాష్ట్రంలో చూసినట్లయితే ముఖ్యంగా యువత ఈరోజు బాధపడుతున్నారు. ఆ రోజులో యువతకి ఏదో ఉద్యోగాలు ఇస్తాడు కదా, యువకుడు కదా అనుకుంటే ఈరోజు ఏ ఒక్కటి కూడా ఫిలప్ చేయలేదు. ఆ రోజు జాబ్ క్యాలెండర్ అని చెప్పాడు. అదేవిధంగా ఉద్యోగాలు నియమిస్తామని చెప్పాడు. డిఎస్సి ప్రతి సంవత్సరం కూడా కండక్ట్ చేస్తామని చెప్పాడు. ఒక్క డిఎస్సి కూడా కండక్ట్ చేయలేదు. అదేవిధంగా ఉద్యోగస్తులంతా కూడా ఈరోజు బాధపడుతూ ఉన్నారు. నెల నెల చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చేవాళ్ళం. అయితే ఈనాడు చూస్తూ ఉన్నాం, 5-6 తారీఖులైనా 15 తారీఖులైనా కూడా జీతభత్యాలు రావడం లేదు. అదేవిధంగా పోలీసులు కూడా బాధపడుతున్నారు. హెచ్ఆర్ఏ కానీ టీఏడిఏ కానీ ఏవి కూడా రావడం లేదు. అదేవిధంగా ఈరోజు రైతాంగం బాధపడుతున్నారు. రైతులకు రావాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ కూడా 17-18కి రావాల్సినటువంటి దాదాపుగా 1600 కోట్లు అనంతపూర్ జిల్లాకు రాలేదు. అదేవిధంగా హంద్రీనీవా అనంతపూర్ జిల్లా వెనకబడినటువంటి మారుమూల ప్రాంతం, ఈ ప్రాంతానికి నిలిస్తే బంగారు పంటలు పండించవచ్చు. అదేవిధంగా ఆ రోజు మన నందమూరి తారక రామారావు గారి యొక్క ఆలోచనతో శివరామకృష్ణయ్య గారి ఒక ఇంజనీర్ సలహాతో హంద్రీనీవా పథకాన్ని ఏర్పాటు చేసి ప్రారంభించింది ఆనాడు నందమూరి తారక రామారావు గారు. అయితే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఆ మొత్తం హంద్రీనీవా కెనాలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అనంతపూర్ జిల్లాలో ముఖ్యంగా చెర్లోపల్లి కానీ, మారాల కానీ, గొల్లపల్లి రిజర్వాయర్లు కానీ ఈరోజు ఇన్ని రిజర్వాయర్లు వచ్చాయంటే అది ఆయన చంద్రబాబు నాయుడు గారి యొక్క కష్ట ఫలితమే. అదేవిధంగా మనం చూసాం, ఆ రోజులో వైడింగ్కి దాదాపుగా హంద్రీనీవా కెనాల్కి 1000 కోట్ల వరకు ఖర్చు పెట్టాం. అదేవిధంగా ఈ జగన్మోహన్ తర్వాత ఒక తూటుపట్టు కూడా ఖర్చు పెట్టలేదు వైండింగ్కి. అదేవిధంగా మనం ఇరిగేషన్ రంగానికి ఆ రోజు 12,000 కోట్ల రూపాయలు మన రాయలసీమలో ఖర్చు పెడితే ఈయన ఈ పెద్ద మనిషి 5 సంవత్సరాల కాలంలో 2,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. వైండింగ్ పూర్తి అయితే మొత్తం రాయలసీమ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమవుతుంది. అదేవిధంగా రేపు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ వైండింగ్ని పూర్తి చేస్తాం, శరవేగంగా అన్ని ప్రాంతాలకి నీళ్లు ఇస్తాం. అదేవిధంగా మనం చూసినట్లయితే 2014 నుండి 2019లో చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లా కరువు జిల్లా, ఈ కరువు జిల్లాలో వలసలను అరగాలనేటువంటి ఉద్దేశంతో అదేవిధంగా 14 సీట్లకు 12 సీట్లు ఇచ్చి గెలిపించారు. ఈరోజు నేను ముఖ్యమంత్రిగా ఉన్నానంటే దానికి ఈ ముఖ్యంగా అనంతపురం జిల్లా ప్రజానీకం కాబట్టి వాళ్ళకి ఏ విధంగానైనా కూడా రుణం తీర్చుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో, ఒక ఉద్దేశంతో ఆ రోజు ప్రతిష్టాత్మకమైనటువంటి సౌత్ కొరియాకు చెందినటువంటి కియా పరిశ్రమ 13,000 కోట్ల రూపాయలు వెచ్చించి కియా పరిశ్రమ తీసుకురావడం జరిగింది. కియా ద్వారానే 50,000 ఉద్యోగాలు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఈరోజు వచ్చిందంటే దానికి చంద్రబాబు నాయుడు గారు కారణం. అదేవిధంగా అనుబంధ సంస్థలు కనుక ఇంకా ఒక 15 అనుబంధ సంస్థలు వచ్చిందంటే ఇంకా ఒక 50-60 వేల ఉద్యోగాలు వచ్చేది. ఈ జేటాక్స్కి భయపడి, శంకరనారాయణకి భయపడి ముఖ్యంగా అవన్నీ కూడా ఇతర ప్రాంతాలకి వెళ్ళిపోవడం జరిగింది. అందుకోసమే అందరూ కూడా ప్రజానీకానికి, ఆ అనంతపురం జిల్లా ప్రజానీకానికే కాదు, ఈ రాష్ట్ర ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వజ్రాయుధం లాంటి ఓటు ద్వారా ఈ బుద్ధి చెప్పాలి జగన్మోహన్ రెడ్డికి. లేకపోతే మనమంతా కూడా నాశనం అయిపోతాం, రాష్ట్రం అభివృద్ధికి నోచుకోకుండా పోతుంది. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక విజన్ అనేటువంటి ఒక తెలివైనటువంటి నాయకుడు రావాలి, పాలించాలి తప్ప లేకపోతే 13 లక్షల కోట్లు ఈరోజు భారం ఉంది, అప్పు ఉంది. ఆ అప్పును తీర్చాలంటే కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే సమర్థులు. లేకపోతే వెనిజులా రాష్ట్రంలో, వెనిజులా దేశంలో ఈ మన రాష్ట్రం కూడా తయారు అవకాశం ఉంటుంది. కాబట్టి యువతలకి విజ్ఞప్తి చేస్తున్నాం, మహిళకి విజ్ఞప్తి చేస్తున్నాం, రైతులకి విజ్ఞప్తి చేస్తున్నాం, అందరి ప్రజానికి, మేధావులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆలోచించండి, ఆలోచించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోండి. ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఒక కూటమి కూడా మా స్వార్థ ప్రయోజనాలకు కాదు ఈరోజు ఏర్పడింది. ఈ దుర్మార్గాన్ని దించాలంటే అందరూ కలిసికట్టుగా ముగ్గురు మూడు పార్టీల నుండి కలిసికట్టుగా పనిచేయాలా, ఈ దుర్మార్గాన్ని ఓడించాలా, లేకపోతే ఈ రాష్ట్రం నాశనం అయిపోతుంది అనేటువంటి ఒక సంకల్పంతోనే ఆ నిర్ణయాన్ని తీసుకున్నాం. తప్పకుండా ఈ కూటమి తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో విజయడంకం రోగిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. Thank you.